ఎంత అసలు భయానకమైన ప్రపంచంలో బ్రతుకుతున్నాం అనిపిస్తుంది ఆడపిల్లలకి. మీరు ఇవాళకి భ్రూణ హత్యలు చూస్తాం నార్త్లో, అసలు అన్ని అన్ని చోట్ల జరుగుతుంది. కానీ మన పాత బస్తీ, మనం హై హైదరాబాద్ గురించి ఇంత సంబరపడిపోతాం. ఇప్పటికీ జరుగుతుందండి ఇవన్నీ.
ఒక సంవత్సరంలో సెవెంటీన్ టూ థౌజండ్ సెవెంటీన్లో టూ థౌజండ్ పెళ్ళి ఇట్లా జరిగినాయి. టూ థౌజండ్
రెండు వేల బాల్య వివాహాలు అరబ్ షేకులకి అమ్మేయడం జరిగింది. కానీ అందరూ ఇక్కడ ఉండిపోయారా?
కాదు, అదే కదా, వాళ్ళు వాపస్ వచ్చేస్తారు. ఫిఫ్టీన్ డేస్ మ్యారేజ్ అంతనే. సో సెవెన్ ఎయిటీన్ నైన్టీన్ దాకా మేము రెగ్యులర్ స్టాప్ చేసాం. ట్వంటీ ట్వంటీ వన్లో ఎట్లా చేశారంటే ఈవెన్ డ్యూరింగ్ లాక్డౌన్ పెళ్లి జరిగింది. వాట్సాప్లో పెళ్లి జరుగుతుంది, మళ్ళీ ఖాదిమా పోస్టులు పంపిస్తారు వాళ్ళు. సో ఇది ఇర్ఫానా కేసు అప్పుడే ట్వంటీ వన్ పంపి ఆమె వాపస్ వచ్చింది, కష్టపడింది, ఎంబసీకి వెళ్ళి రాసి.
ఏమైంది మ్యామ్ ఇర్ఫానా కేసులో? అమ్మాయి ఇందాక చెప్పిన అమ్మాయి అమ్మాయి ఎన్నేళ్ళు తనకి?
అంత పెద్ద లేదు, ఎయిటీన్ ఇయర్స్ ఉంది ఇప్పుడు.
ఎయిటీన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయి ఇక్కడి నుంచి పెళ్ళి.
ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అంటే అది అయినప్పుడు సిక్స్టీన్ సెవెంటీన్ ఉండేది.
But she had the guts to come away. Where is she right now ma'am?
మాతో పనిచేస్తుంది ఇప్పుడు.
ఎంత సాహసం! ఆ దేశం కాని దేశంలో వాళ్ళు చంపేసినా చంపేస్తారు కదా.
అవును, పాస్పోర్టే లేదు చేతిలో, అందరికీ ఎట్లనే చేసేస్తారు వాళ్ళు.
కానీ అసలు ఎంబసీ ఉంది కనుక్కోవడమే పెద్ద విషయం కదా.
అది ఎంబసీ దాకా పోవాలి కూడా.
అదే అంటే ఇది not without my daughter సినిమాలో చూసాం మనం, but we haven't actually seen it happen really.
Sana కూడా అట్లనే చేసింది. సనా ఫిఫ్టీన్ ఇయరే.
ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ వాళ్ళకి, ఎవరితోనైనా మాట్లాడిస్తారా?
ఎవరితో మాట్లాడాలనేది లేదు.
ఒక రూమ్లో పడి ఉండాలి అంతే.
ఫస్ట్ ఎట్లా చేస్తున్నారు ఇప్పుడు అంటే, ఇంత పెద్ద రూమ్ ఉంటుంది, దాంట్లో అందరికీ ఫస్ట్ ఎంట్రన్స్ అదే, అక్కడే ఉండాలి కొన్ని రోజులు.
అందరు అమ్మాయిలు, పెళ్ళిళ్ళు అయిన అందరూ.
పెండ్లి పెండ్లి అంటే వాట్సాప్లో పెళ్ళి అయింది.
అదే అదే
తర్వాత ఆయన వచ్చి మళ్ళీ చూస్తారు, ఫోటోలో బాగుంటే చూడడానికి బాగా లేకుంటే క్యాన్సిల్ అవుతుంది కదా. అట్లా చూసి నచ్చితే తీసుకుంటారు, లేకుంటే అక్కడే వదిలేస్తారు. సో ఎవరెవరికి తీసుకోపోతే వీళ్ళు హ్యాపీగా ఉంటారు, ఎవరికి తీసుకోపోలే అంటే వాళ్ళు అయ్యో మన మళ్ళీ నేను
రిజెక్టెడ్ ఫీల్ అవుతారు.
పరేడ్ చేస్తారు. ముందు ముందు మా మేము గోల్కొండలో పిల్ల మా స్టింగ్ ఆపరేషన్కి పంపించినాం. సో షాహెదా ఇద్దరు ముగ్గురు పిల్లలు వెళ్ళారు. అక్కడ తయారయ్యి వాళ్ళు అందరు తయారు అవ్వట్లేదు, నువ్వు తయారవ్వట్లేదు అంటే అంత తయారవ్వాలి అంటే మేకప్ అని చేసి ఫిగర్ ఎట్లా చూపెట్టాలి అవి అన్నీ తయారు చేసి ఆయన వాళ్ళు షేఖ్ వాళ్ళు కూర్చుంటారు, అక్కడ నుంచి అటు పరేడ్ చేయాలి.
ఆయనకి నచ్చితే ఆయన పిలిచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తారు.
మ్మ్.
అప్పుడు మళ్ళీ తర్వాత మాట్లాడతారు. సో ఒకసారి షాహిదాది మ్యారేజ్ కూడా ఇట్లా సెటిల్ అయిపోయింది.
మ్మ్.
అక్కడ దాకా మేము స్టింగ్ ఆపరేషన్ చేసాం. తర్వాత మళ్ళీ వదిలేసాం, అంతా టూ మచ్ కదా.
కానీ పట్టించారా వాళ్ళని, షేక్లని?
షేఖ్లకి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మేము పట్టుకున్నాం.
ఏం చేస్తే ఏం శిక్షలు పడతాయి మ్యామ్ చెప్పండి, వాళ్ళు మళ్ళీ రాకుండా?
ఇప్పుడు అర్లియర్ మాకు ఏం లేదు, ఇప్పుడు పాక్సో ఉంది కదా, Protection of Children Against Sexual Offence అది.
So that POCSO should be applicable across all communities కదండి.
across.
It is not only for non Muslims కదా.
No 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 సో ఇది చాలా ముందు ఇట్లా లేదు.
అదే కదా మ్యామ్, పాక్సో యాక్ట్లో POCSO if POCSO is prevailing every other law stops, అంతేనా?
ఉమ్.
మ్మ్.
అది చేసి పోలీస్ కూడా కో ముందు అంతా కోఆపరేషన్ లేదు, తర్వాత చాలా కోఆపరేషన్.
ఇప్పుడు మరి ఆ, షాహీన్ ఆ, సంస్థ దేని మీద ఫోకస్ చేస్తున్నారండి ఇప్పుడు? Because మీరు అన్నట్టు పాత బస్తీ అల్లర్లు కొంత తగ్గాయి, పరమత సహనం ఏర్పడింది. ఇదివరకు ఒక టైంలో
ఎడ్యుకేషన్ కూడా జరుగుతుంది, స్కూల్ తర్వాత కాలేజ్కి పిల్లలు వెళ్తున్నారు, ఆడపిల్లలు కూడా కాలేజెస్కి వెళ్తున్నారు, కొంచెం బెటర్.
మ్మ్. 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 ఇవన్నీ కాకుండా డొమెస్టిక్ వైలెన్స్, ఇక్కడ స్థానికంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు డొమెస్టిక్ వైలెన్స్కి కూడా మీరు వ్యతిరేకంగా పోరాడుతున్నారు, చాలామందిని రక్షిస్తున్నారు.
ఎక్కువ ఉంది
ఇక్కడ ఎలాంటి డొమెస్టిక్ వైలెన్స్ అండి? This again across కమ్యూనిటీసా, ముస్లిం కమ్యూనిటీలో మెయిన్గానా?
అక్రాస్ కమ్యూనిటీస్ డొమెస్టిక్ వైలెన్స్, కానీ జనరల్ ఇక్కడ ఇన్సెస్ట్ ఎక్కువ ఉంది.
ఇన్సెస్ట్ ఎక్కువ ఉందండి.
దాని నుంచి పాపకి తీసుకు బయట తీసుకురావాలి, మళ్ళీ ఆమెకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, ఆమెతో మళ్ళీ ఆమె పోయి అదే ఫ్యామిలీలో ఉండాలి కదా.
అవును.
సో చాలా టైం పడుతుంది.
అసలు ఇన్సెస్ట్ జరుగుతోందని పిల్లలు చెప్పుకుంటారా బయటికి?
మెల్లగా చెప్తున్నారు ఇప్పుడు. మనం గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అవి అన్నీ మాట్లాడిన తర్వాత మెల్లగా చెప్తారు.
యూజువలీ పేరెంటల్ ఫిగర్సా అండి? ఫాదర్ ఫిగర్సా, బ్రదర్సా, అంకుల్సా?
Pay father, uncles, brothers, neighbours.
ఏ వయసులో ఉంటారు ఈ పిల్లలు?
ఈ పిల్లలు చాలా eleven year old was మ్యా raped by eleven members of the family
Eleven year old, పదకొండేళ్ల పాపని పదకొండు మంది
was మంది రేప్ చేశారు.
మ్మ్. ఎంత ఎంతకాలం క్రితం ఇది?
ఇది రీసెంట్గా, ఇవి అన్నీ నేను పాతది చెప్పట్లేదు, ఇప్పటిదే.
ఎంత? మ్మ్. కానీ ఆ పాప బయటకు వచ్చి ఎలా ఎలా మీరు కనుగొన్నారు మ్యామ్?
మె మెల్లగా మేము బయట తెచ్చినాం.
ఈ
ఆమెకి ఎట్లా నో చెప్పాలి అని నేర్పిస్తున్నాం.
మ్మ్.
ఎంతో ఎందుకంటే వాళ్ళకి అర్థం కావు కదా, చాలా టైం పడుతుంది. మెల్లగా ఎక్స్ప్లెయిన్ చేసి స్టాప్ అవుతుంది.
ఇప్పుడు ఆ పిల్ల సేఫ్గా ఉందా మ్యామ్?
సేఫ్గా.
అంటే ఇవన్నీ మదర్స్కి తెలుస్తాయండి ఇంట్లో? తెలియకుండా?
మదర్కి మదర్కి తెలుసుంటే ఆమె చెప్పదు, ఇది ఇటువంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పేస్తుంది అంతే.
ఓహో, డినై చేసేస్తారు. మ్మ్.
సో పిల్లలు యాక్సెప్ట్ ఎక్కడ పోవాలి, ఎవరికి చెప్పాలి?
మ్మ్. మరి ఈ పాప ఎలా చెప్పుకుంది మ్యామ్?
మా దగ్గర మేమేం చేసామంటే ఒక మెడిటేషన్ క్లాస్ పెడతాం.
మ్మ్.
మెడిటేషన్ క్లాస్లో ఇంత ఇన్ ఇన్వర్డ్ జర్నీ అనమాట. మీ పాస్ట్ జర్నీ, ఇప్పటిది, ఎక్కడెక్కడ వయలెన్స్ జరిగింది, ఎట్లా వయలెన్స్, ఎక్కడ టచ్ చేస్తే ఏమైంది, అట్లా సైలెంట్గా కళ్ళు మూసుకొని వాళ్ళు చూసి మాట్లాడతారు.
మ్మ్.
తర్వాత అర్థమైపోతుంది. ఈమె ఆమె మెల్లగా వచ్చి మా రిసోర్స్ పర్సన్తో మాట్లాడి చెప్పేస్తారు.
వాళ్ళకి శిక్షలైనా పడుతున్నాయండి పాక్సో యాక్ట్లు పెట్టడం?
పెట్టచ్చు, కానీ పేరెంట్స్కి పెడితే మళ్ళీ ఇక్కడ ఈమె ఎక్కడ వెళ్తుంది? సో వెల్ వెరీ క్లెవర్లీ మనకు మేనేజ్ చేయాలి.
So we have to teach the children to say no. But what if they if they say no but still they prevail and rape?
Then if she she strong, she will say I will go to the police. Police station కూడా తీసుకుపోతాం వాళ్ళకి. అడాలసెంట్ గర్ల్స్కి మేము పోలీస్ స్టేషన్ చూపెడతాం. పోలీస్ స్టేషన్లో ఏమేమి మాట్లాడవచ్చు, పోలీస్ is your friend అని అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మళ్ళీ ఒక చార్ట్ వేసుకొని చార్ట్ మీద సో మన సొసైటీ డ్రా సోషల్ మ్యాపింగ్ చేసి, సోషల్ మ్యాపింగ్లో ఎక్కడెక్కడ ఏం వైలెన్స్ జరుగుతుంది, చైల్డ్ మ్యారేజెస్ ఎక్కడ జరుగుతున్నాయి, అవి అన్నీ మాట్లాడి పోయి పోలీస్ వాళ్ళకి చెప్తాం. అప్పుడు పోలీస్ వాళ్ళతో కంఫర్టబుల్ అవుతారు కదా వాళ్ళు, అప్పుడు వాళ్ళు మెల్లగా చెప్తారు.
సో ఆల్మోస్ట్ ఒక సిస్టమ్ని మీరు చాలా అంటే ఒక చాకచక్యంతో అక్కడ వ్యవస్థ కూడా దెబ్బతినకుండా మీరు బ్రేకింగ్ చేసి రక్షించుకుని తీసుకొచ్చేయాలి. Quite it's a quiet rescue operation. It is not as easy as it, అంటే not at all. Have you received threats ma'am? అంటే ముందు పాతిక మంది వచ్చారు రూమ్లోకి అని చెప్పారు మీకు.
తర్వాత వాళ్ళు వాళ్ళు చెప్తారు, ఈమె కార్లో ఒక బంప్ పెడితే సరిపోతుంది, ఈమె ఉంటేనే కదా ఇవి అన్నీ నడుస్తున్నాయి, ఈమె లేకుంటే పోతుంది అట్లా.
మ్మ్.
ఎంఐఎం వాళ్ళకి చాలా కోపం ఉంటుంది
మీ మీద. ఎందుకు మ్యామ్?
ఎందు
వాళ్ళు రాజకీయ నాయకులు కదా, అంత నికృష్ట పనులు ఎలా చేస్తారు?
అంటే ఈ బ్లాక్ ఇది ర్యాకెట్ ఉంది కదా, ఈ బ్లాక్ మనీ, అది ఈ బ్లాక్ మనీకి వాళ్ళతో సంబంధం ఉంటుంది.
మ్మ్హ. మ్మ్హ్మ్.
ఎవ్రీ గల్లీలో ఒక పహల్వాన్ ఉంటాడు.
మ్మ్.
ఆ పహల్వాన్ చూస్తారు ఎక్కడ చాలా పవర్టీ ఉంది, ఏ ఇంట్లో ఉంది, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ ఉంటారు దీంట్లో.